Hello friends, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో మ్యాంగో పికిల్ని ఈజీగా, క్విక్గా, టేస్టీగా ఏ విధంగా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. మనకి సీజన్ కానీ సీజన్లోనే మ్యాంగోస్ అలాగే మ్యాంగో పికిల్ తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఈజీగా, క్విక్గా ఈ మామిడికాయ పచ్చడి పాడవ్వకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో మేము చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇక్కడ నేను కేజీ వరకు మామిడికాయలని ఇక్కడ కత్తిపీట ఉంది కదండి, దీనికి కట్ చేసుకున్నాము ఇంట్లోనే. బయట మీరు మార్కెట్లో అయినా సరే కట్ చేసి ఇస్తారు. కట్ చేసిన తర్వాత వాటికున్న జీడు అదంతా కూడా తీసేసి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలండి. ఇలా తుడుచుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ కూడా మనం చెయ్యి తిరిగి కలపడానికి తిరిగే బేషన్లో కానీ ఒక పెద్ద గిన్నెలో కానీ వేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా నీట్గా మనకి ఇంత సైజ్ అయితే సరిపోతుందండి. వీటిని చక్కగా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించిన టూ టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర అండి. నేను కేజీ క్వాంటిటీకి చెప్తున్నాను, మీరు క్వాంటిటీ కావాలంటే కొంచెం పెంచుకోండి. ఇలా జీలకర్రని ఒక two to three tablespoon వరకు వేయించి ఇలాగా మెత్తగా దంచుకోవాలి. అదేవిధంగా మూడు గడ్డల వరకు ఎల్లిపాయలని పొట్టు తీసి ఇలా ఒక చిన్న రోల్లో కానీ మిక్సీ జార్లో కానీ మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ చిన్న రోల్లో అయితే నూరి చూపిస్తున్నాను. ఈ విధంగా ఎల్లిపాయలు అనేవి ఒక్కటే మెదగవు కాబట్టి దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు పీసెస్ అన్ని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి మనం శుభ్రం చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అదేవిధంగా మనం వెల్లుల్లి నూరుకున్నాం కదండి, ఆ వెల్లుల్లి కారము, అలాగే జీలకర్ర పొడి, దాని తర్వాత ఇంకొంచెం ఈ క్వాంటిటీతో నేను త్రీ కప్స్ వరకు వేసానండి కేజీకి. ఇక అక్కడ కప్పు చూసారు కదా, దాంతో త్రీ కప్స్ వరకు వేసాను. అదేవిధంగా త్రీ కప్స్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకి కారం ఎంత ఉంటుందో సాల్ట్ కూడా అంతే వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా అయితేనే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు మెంతి పొడిని కూడా వేసుకున్నాను. మీరు కావాలంటే ఆవాలని వేయించి మిక్సీ పట్టుకొని వేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. అలాగే కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా డైరెక్ట్ మనం పచ్చడిలో కాకుండా ఒక బౌల్లో వేసుకొని అన్నీ కూడా కలుపుకోవాలి. అలా అయితేనే పచ్చడికి చాలా బాగా పడుతుంది. మనం డైరెక్ట్ వేసేసినట్టయితే త్వరగా పట్టదు. సో అందుకోసమే ఒక బౌల్లో సపరేట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం నీట్గా తుడుచుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు వాటిల్లోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి ముక్కలన్నిటిని కూడా కలుపుకోవాలి. నేను ఇక్కడ కేజీ క్వాంటిటీకి తీసుకున్నానండి. మనకి సీజన్ కాని సీజన్లోనే ఎక్కువగా తినాలనిపిస్తుంది కదా, అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ విధంగా నూనె వేసి కలుపుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న మెంతిపిండి, జీలకర్ర పిండి, ఎల్లిపాయ ముద్ద ఉన్నది కదా, వాటన్నిటిని కూడా ఈ విధంగా వేసుకొని ఈ పిండంతా కూడా ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
మేము ఇక్కడ డైరెక్ట్ ఈ ప్రాసెస్ అనేది చేసి చూపిస్తున్నాము. మీరు కావాలంటే పోపు వేసి కూడా ఆ ప్రాసెస్ ఉంటుంది. నేను ఇక్కడ ఈ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ప్రస్తుతానికైతే ఇవన్నీ కూడా ఈ విధంగా కలిపి పట్టుకోవాలి. దాని తర్వాత ఆయిల్ని ఈ విధంగా పోసుకోవాలి. మనకి ఆయిల్ అనేది ఒక పావు కిలో వరకు పడుతుందండి. ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత బాగా కలిపి పక్కన పెట్టుకుంటే పీసెస్ అన్నీ ఒక దాంట్లోకి వేసుకుంటే సరిపోతుంది. మనకి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకా మనకి ఇందులో కారం అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా నాకు వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.